తులా రాశి వారు ఏమి చేయకపోయినా పర్లేదండి, దసరా లోపు కనుక ఈ వీడియో మీరు చూస్తే కనుక అదృష్టమే, లేకుంటే మాత్రం చేతిలో చిల్లి గవ్వ కూడా మిగలదు. ఈ యొక్క తులా రాశి వారి గురించి క్లియర్ ఇన్ఫర్మేషన్ని పండితుల నుంచి స్వీకరించి మరి ఈ వీడియోలో మీకోసం క్లుప్తంగా వివరించడం అయితే జరిగింది. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మీకు పూర్తి డీటెయిల్స్ అనేవి తెలుస్తాయి. అంతేకాకుండా తులా రాశి వారికి ఈ వీడియో మీ కంట పడింది అంటే కనుక ఆ దుర్గమ్మ తల్లి అనుగ్రహం, పరమేశ్వరుని యొక్క అనుగ్రహం అనేది మీ మీద ఉంది కాబట్టే ఈ వీడియో మీ కంట పడింది అని చెప్పి చెప్పుకోవచ్చు. కాబట్టి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దు. ఎక్కడన్నా స్కిప్ చేస్తే మీకు పూర్తి వివరాలు అనేవి తెలియవు కాబట్టే చెప్తున్నాను. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోకండి. తులా రాశి వారిని మనం వ్యక్తిగతంగా గమనించుకున్నట్లయితే వీరు చాలా అంటే చాలా సెన్సిటివ్ పర్సన్స్, చాలా చాలా తెలివైన వారు, చాలా చాలా డేర్ అండ్ డాషింగ్ పర్సన్స్. వీరిలో రెండు వ్యక్తిత్వాలు ఉంటాయి. ఇటు సెన్సిటివ్ ఉంటుంది, ఇటు డేర్ అండ్ డాషింగ్ ఉంటుంది. సెన్సిటివ్ ఏ విధంగా వస్తుంది అంటే కనుక, నా అనుకున్న వాళ్ళు, నా మనుషులే నన్నేమన్నా అంటారేమో అన్న ఒక భయం, ఒకవేళ వారు ఏదన్నా ఒక మాట అంటే ఆ మాట అన్నప్పుడు కలిగే బాధ, ఈ యొక్క దీనివల్ల అంటే ముఖ్యంగా మన అనుకున్న వాళ్ళు బాధ పెట్టినప్పుడు, మన అనుకున్న వాళ్ళు సరిగ్గా పట్టించుకోనప్పుడు, సరిగ్గా కేర్ చేయనప్పుడు కొంచెం ఒంటరిగా ఫీల్ అయిపోతూ సెన్సిటివ్గా చాలా ఆలోచిస్తూ ఉంటారు దాని గురించి. అంతేకాకుండా నాలుగు గోడల మధ్య కూర్చొని ఆ విషయాల గురించి ఆలోచించుకొని తలుచుకొని తలుచుకొని ఏడుస్తూ ఉంటారనమాట. ఇక డేర్ అండ్ డాషింగ్ అన్న విషయం దేని దగ్గర వచ్చిందంటే కనుక, ఏదైనా కానీ ఒక మాట పట్టింపు వచ్చినా, ఎవరితోనైనా కానీ ఏదన్నా గొడవ జరిగినప్పుడు వీరి వల్ల తప్పు లేకుండా నువ్వు తప్పు చేశావు అని అంటే కనుక, అంతేకాకుండా ఎవరినైనా గొడవల్లో లేని కారణం చేత ఉంది అన్న కారణం చూపించి వీరిని మధ్యలో ఇన్వాల్వ్ చేసినా కూడా చాలా రఫ్ అండ్ టఫ్ అయిపోతారనమాట. వీళ్ళు ఇచ్చి పడేస్తారు వాళ్ళకి. కాబట్టి వీరిలో ఇటు సెన్సిటివ్ ఉంటుంది, ఇటు డేర్ అండ్ డాషింగ్ ఉంటుంది. తులా రాశి వారు చాలా అంటే చాలా తెలివైన వారండి, చాలా పట్టుదల కలిగిన వ్యక్తులు. వీరికి ఎవరి దగ్గర ఎలా మాట్లాడాలి, ఎంతవరకు మాట్లాడాలి, ఏ పాయింట్ దగ్గర ఎలా ఆ యొక్క లైన్స్ని తీయాలి, అంతేకాకుండా ముఖ్యంగా ఎవరి దగ్గర లొంగాలి, ఎవరి దగ్గర తగ్గాలి, ఎవరి దగ్గర కేర్లెస్గా ఉండాలి అని ప్రతీదీ కూడా వీరికి పూర్తిగా తెలుస్తుందన్నమాట. వీరు చాలా చాలా ముఖ్యంగా గమనించుకోవాల్సిన విషయం ఏంటి అంటే, అంత ఈజీగా ఎవ్వరికి కూడా దొరకరు, చిక్కరు. అంటే ఇక్కడ చెప్పాల్సిన విషయం ఏంటి అంటే, నేను చెప్పే పాయింట్ ఏంటి అంటే కనుక, ఈ దొరకరు చిక్కరు అంటే కనుక తెలివితేటలలో ఏదైనా కానీ అంటే వీళ్ళు ఎందుకు చేస్తున్నారా, వీరు వారితో ఎందుకు మాట్లాడారా, వీరు వారితో పని ఎందుకు వచ్చిందా అని అట్లా ఒక పాయింట్ ఆఫ్ వ్యూలో ఎదుటి వారితో మాట్లాడారు అంటే కనుక అవతలి వ్యక్తి ద్వారా వీరికి ఏదైనా కానీ అవసరం ఉంటేనో లేదా అవతలి వ్యక్తి ద్వారా ఏదైనా కానీ లబ్ధి పొందే విషయం ఉంటేనో తప్ప అంత తేలికగా ఎదుటి వారితో మాట కలపరు వీరు. ఇది మాత్రం ఖచ్చితంగా నిజం అన్నమాట. మీరు ఒప్పుకొని తీరాల్సిందే. నిజమే, ఇప్పటి రోజుల్లో అలా ఉండటం చాలా చాలా కరెక్ట్ అనమాట. ఎందుకంటే ఊరికినే ఆ మాటలు ఈ మాటలు చెప్పుకుంటూ సబ్బాయి మాటలు పలుక్కుంటూ ఉన్న మాటలు లేని మాటలు కల్పించుకొని వారి మీద చాడీలు వీరి మీద చాడీలు చెప్పుకుంటూ ఉండటం వీరికి ఇష్టం ఉండదు. వారితో మనకు అవసరం ఉందా, వారితో మనకి పని ఉందా, మనం మాట్లాడామా, మన పని మనం తీర్చుకుందామా అన్నట్లుగానే ఉంటారే తప్ప ఎక్కువ ఎక్స్ట్రాలు అనేవి చేయరనమాట. ఇది చాలా చాలా మంచి క్రమశిక్షణ అయిన పద్ధతి ఈ యొక్క తులా రాశి వారికి. ఇక తులా రాశి వారిని ముఖ్యంగా మనం అబ్జర్వ్ చేసినట్లయితే ఒకరి కింద లొంగే మనస్తత్వం కాదు, మాట పడని మనస్తత్వం వీరిది. వీరు ఎప్పుడూ కూడా తమ కాళ్ళ మీద తాము నిలబడాలి అని చెప్పి అనుకుంటారు. దానికోసం వీరు ఏ వృత్తిలో ఉన్నానైనా కానీ, ఒకవేళ సాఫ్ట్వేర్లు చేసే వాళ్ళైనా కానీ, లేకపోతే ఏదన్నా బిజినెస్లు చూసుకునే వారైనా కానీ, లేదా ఏదన్నా కానీ చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకునే చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునే వాళ్ళైనా కానీ, ఏదైనా కానీ వారి యొక్క పనిలో వారికంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపును తెచ్చుకుంటారు. పనిలో కొంచెం ఎక్కువగానే కష్టపడతారు, దాన్ని నిలబెట్టుకునే ప్రయత్నం చేస్తారు. దాంట్లో రూపాయి వచ్చిద్ది అన్న దగ్గర 2 రూపాయలు లాగాలి అన్న ఉద్దేశంతో పనిచేస్తారు. అది చాలా చాలా మంచి విషయం. ఎందుకంటే ఒకరి కింద చెయ్యి చాపే మనస్తత్వం కాదండి వీరిది, ఒకరికి ఇచ్చే మనస్తత్వం. ఏది ఏమైనప్పటికీ కూడాను వీరు ఒకరి కింద ఎప్పుడూ కూడా లొంగరు, తగ్గరు, ఒక మాట అంటే పడరు. అలాగే వీరి యొక్క జీవితం మొత్తం కూడా గడిచిపోతుందన్నమాట. ఇది చాలా చాలా చెప్పుకోదగిన గొప్ప విషయమే అని చెప్పి చెప్పొచ్చు. వీరి యొక్క లైఫ్ పార్ట్నర్ల విషయానికి వస్తే ఇటు అమ్మాయిలను చూసుకున్న తులా రాశి వారిని, ఇటు అబ్బాయిలను చాలా ఇష్టంగా ప్రేమిస్తారు, ఫ్యామిలీకి మంచి రెస్పెక్ట్ ఇస్తారు, పిల్లల్ని చాలా ప్రేమగా చూసుకుంటారు, కుటుంబానికి ఒక గౌరవాన్ని సమాజంలో నిలబెడతారు. వీరు చాలా చాలా మంచి వాళ్ళు అన్న ఒక మంచి గుర్తింపునైతే తెచ్చుకుంటారు. ఇటు అబ్బాయిల విషయానికి వచ్చిన భార్యలను చాలా ప్రేమగా చూసుకుంటారండి. ఇక భార్య తరపు వైపు చుట్టాల వాళ్ళకి కూడా మంచి విలువనైతే ఇస్తారు. ముఖ్యంగా పిల్లలకి మంచి పొజిషన్ ఇవ్వాలి, వారు ఒక ప్రత్యేకమైన లెవెల్లో ఉండాలి, వారికంటూ ఒక గుర్తింపు రావాలి అని చెప్పి వారు పిల్లల్ని మంచి మంచి స్కూళ్ళల్లో చదివించను, వాళ్ళకి మంచి నైతిక విలువలు నేర్పను, సమాజంలో ఎలా నడుస్తుంది, ఏం జరుగుతుంది అని చెప్పి పిల్లలకి మంచికి చెడుకు తేడాని తెలుపుతూ వారి జీవితాన్ని మంచిగా ముందుకు తీసుకొని వెళ్ళటము, ఇటువంటివన్నీ కూడా చేస్తూ ఉంటారనమాట. వీరు ఫ్యామిలీకి ఎక్కువ రెస్పెక్ట్ ఇస్తారు, లైఫ్ పార్ట్నర్కి ఎక్కువ గౌరవాన్ని ఇస్తారు. కాబట్టి వీరి యొక్క లైఫ్ పార్ట్నర్ చాలా అంటే చాలా లక్కీ అని చెప్పి చెప్పుకోవచ్చు. ఒక రకంగా చెప్పుకోవాలి అనుకుంటే భార్యాభర్తల మధ్య చిన్న చిన్న గొడవలు అనేవి తరచుగా కామన్గా జరుగుతూనే ఉంటాయి. ఎంత జరిగినప్పటికీ కూడాను తులారాశి వారి యొక్క ప్రేమ అనేది వారి బంధాన్ని ఇంకాస్త బలంగా చేస్తుంది, సమాజంలో గౌరవాన్ని తెచ్చిపెట్టేలా చేస్తుంది. కాబట్టి వారు వెరీ వెరీ లక్కీ అని చెప్పి చెప్పొచ్చు. ఇక ముఖ్యంగా తులారాశి వారు చిన్నప్పటి నుంచి కూడా ఎన్నో కష్టాలను, ఎన్నో బాధలను, ఎన్నో సమస్యలను చూస్తారండి. ముఖ్యంగా తండ్రి తరపు నుంచి కొన్ని బాధలను అయితే ఎదుర్కొంటారు. అంటే తండ్రి కొంచెం డ్రింక్ చేసే వ్యక్తి అవ్వడం, అయ్యో నా తండ్రి ఇలా ఇలా అవ్వకూడదు, నా తండ్రి ఇలా ఉండి ఉండకుండా ఉంటే బాగుండేది, నాకు కూడా మంచిగా ఒక వాల్యూ అనేది ఉండేది సమాజంలో, నా తండ్రి వైపు నుంచి నేను ప్రేమని దక్కించుకోలేకపోతున్నాను అని చెప్పి ఒక రకమైన, అంటే ఇక్కడ నేను అందరికీ చెప్పట్లేదండి, తులారాశి వారందరికీ కూడా ఈ ప్రాబ్లం అనేది ఉండకపోవచ్చు, కానీ 100%లో ఒక 60% మెంబర్స్కి అయితే మాత్రం ఈ ప్రాబ్లం అనేది ఖచ్చితంగా ఉండి తీరుతుందనమాట. కాబట్టి తులారాశి వారు చిన్నప్పటి నుంచి కూడా కొన్ని కష్టాలను, కొన్ని బాధలను, కొన్ని సమస్యలను అయితే ఎదుర్కొని పెరిగారు అనే చెప్పొచ్చు. ప్రతి కష్టం నుంచి కూడా వ్యక్తుల మనస్తత్వాలను గ్రహించి పెరిగారు. ఎవరు తమ వాళ్ళు, ఎవరు పరాయి వాళ్ళు, ఎవరితో మనం మంచిగా ఉండాలి, ఎవరితో మనం సంబంధం లేకుండా ఉండాలి అనే విషయాలను కూడా తెలుసుకొని పెరిగారనమాట తులారాశి వారు. కాబట్టి వీరికి వ్యక్తుల మనస్తత్వాలు, వ్యక్తుల యొక్క అవసరాల కోసం ఎందుకు ఎవరిని ఎలా వాడుకుంటారు, ఇవన్నీ కూడా పూర్తిగా తెలిసిపోతాయి. దాదాపుగా తులారాశి వారికి 30 సంవత్సరాలు వచ్చేసరికి సగం జీవితం అంటే ఏంటి అని చెప్పి పూర్తిగా తెలిసిపోతుందన్నమాట. ఎవరినైనా కానీ ఈజీగా మనుషులను చూసి అంచనా వేయగలిగే శక్తి అనేది తులారాశి వారి దగ్గర చాలా ఎక్కువగా ఉంటుంది. ఎవరైనా ఒక వ్యక్తి వీరి దగ్గరికి వచ్చినప్పుడు వీరు ఎందుకు వచ్చారు, ఏ అవసరం కోసం వచ్చారు, వీరు నా నుంచి ఏం సహాయం పొందటానికి వచ్చారో అని చెప్పి ముందుగానే కనిపెట్టగలిగే శక్తి అనేది తులారాశి వారికి ఉంటుంది. వీరు ఏదైనా కానీ వీరు కష్టపడ్డ సొమ్ము చాలా జాగ్రత్తగా చూసుకుంటారండి. తులారాశి వారికి అబ్బాయిలకి ఎక్కువగా తండ్రుల నుంచి వచ్చిన ఆస్తులు అనేవి కొంచెం ఎక్కువగానే ఉంటాయి, అమ్మాయిలకు మాత్రం కొంచెం తక్కువగానే ఉంటాయి. అయినప్పటికీ కూడాను డబ్బుని వృధా చేయడం కానీ, డబ్బును ఎక్కువ వ్యసనాలకు దుర్వినియోగం చేయడం కానీ ఇటువంటివి ఏవి కూడా తులారాశి వారు చేయరు. ప్రతి రూపాయిని చాలా గౌరవంగా చూస్తారు, చాలా జాగ్రత్తగా వాడుకుంటారు. డబ్బు యొక్క విలువ బాగా తెలుసు అన్నమాట. కాకపోతే తులారాశి వారు మాత్రం కొన్ని కొన్ని విషయాలలో జాగ్రత్తగా ఉండండి. ఏంటి అంటే కనుక కొంతమంది బంధువులలోనే మిమ్మల్ని నాశనం చేయడానికి, మీ యొక్క ఎదుగుదలని చూడలేక మిమ్మల్ని పతనం చేయాలి అని చెప్పి, మిమ్మల్ని ఎలాగైనా కానీ కిందకి తొక్కాలి అని చెప్పి, మీకు ఏ విధంగా కూడా కలిసి రాకూడదు అని చెప్పి రకరకాలుగా వారు కోరుకుంటూ ఉన్నారు. ఎలాగైనా కానీ మిమ్మల్ని దిగజార్చాలి కిందకి అని చెప్పి చూస్తూ ఉన్నారు. కాబట్టి మీకు నరదిష్టి, నరఘోష అనేవి చాలా ఎక్కువగా ఉంటాయన్నమాట తులా రాశి వారికి. కాబట్టి ప్రతి నెలలో ఒక్క రోజైనా కానీ, అమావాస్య రోజైనా కానీ, లేదంటే ఆదివారం రోజైనా కానీ ఎర్రనీళ్ళు తిప్పివేసుకుంటూ ఉండండి. ప్రతి రాత్రి పడుకునే ముందు రాళ్ళ ఉప్పుతో దిష్టి తీసివేసుకుంటూ ఉండండి. మీ యొక్క ఎదుగుదల గురించి కానీ, మీరు సంపాదించే డబ్బు గురించి కానీ, మీరు చేయించుకునే బంగారం గురించి కానీ, మీరు కొన్న ప్రాపర్టీస్ కానీ, లేదంటే మీరు చేస్తున్న ఉద్యోగంలో కలిసొచ్చే లాభాల గురించి కానీ, మీ యొక్క బంధువులతో కానీ, మీ యొక్క స్నేహితులతో కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా పంచుకోకండి. అందరూ కూడా మీకులాగానే మంచిగా ఆలోచిస్తారు అన్న ఇది ఏమీ లేదు కదా. ఎందుకంటే మన మీద పడి ఏడ్చే జనాలు మన చుట్టుపక్కల చాలామంది ఉన్నారు అని తెలిసినప్పుడు మనం ఎంతవరకు ఉండాలో అంతవరకు ఉంటేనే మంచిది అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. మీ యొక్క లైఫ్ పార్ట్నర్తో ఏదైనా కానీ షేర్ చేసుకోండి, మీ యొక్క తల్లిదండ్రులతో ఏదైనా కానీ షేర్ చేసుకోండి తప్ప ఇంకా ఎవరికి కూడా మీ యొక్క ఎదుగుదల గురించి చెప్పే ప్రయత్నం అయితే అస్సలు చేయొద్దు. ఎవరితోనైనా ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండండి. ఎవరి గొడవల్లో కూడా తలదూర్చకండి. అంతేకాకుండా 10 మంది కూర్చుని ఒక చోట మాట్లాడుకుంటున్నప్పుడు వారి మధ్య దూరి ఎక్కువగా సలహాలు అనేవి ఇవ్వకండి. దానివల్ల మీకు కొంచెం రాంగ్గా మిమ్మల్ని అపార్థం చేసుకొని మీరిచ్చిన సలహాలను పాటించడం వల్లే మాకు ఈ విషయంలో ఇలా జరిగింది అని చెప్పి మళ్ళీ మీ మీద నిందలు వేసే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి అటువంటి పరిస్థితి అనేది తెచ్చుకోకండి. ఇక ముఖ్యంగా ఈ యొక్క తులా రాశి వారికి దసరా లోపు ఈ వీడియో మీ కంట పడింది అంటే నిజంగా అమ్మవారి యొక్క అనుగ్రహం అనేది ఉండబట్టే తులా రాశి వారికి ఎంత డబ్బున్నా కానీ, ఎన్ని ఆస్తులున్నా కానీ, ఎంత సంపాదన ఉన్నా కానీ, ముఖ్యంగా ఎంత పేరు ప్రఖ్యాతులు పలుకుబడి ఉన్నా కానీ వీరికి ఈ మధ్య కొంచెం మనశ్శాంతి అనేది లేకుండా ఉండడం, అంతేకాకుండా కొంత ఇటువంటి సమస్యలతోటైతే బాధపడుతూ ఉన్నారనమాట. కాబట్టి మనసు ప్రశాంతంగా ఉండాలి అన్న కొన్ని రకాలైన అనారోగ్య సమస్యలతో కూడా మీరు సఫర్ అవుతూ ఉన్నారు ఈ మధ్యకాలంలో. అంటే కొంచెం కాళ్ళు నొప్పులతోటి, కొంచెం తలనొప్పితోటి, అంతేకాకుండా కొంచెం ఎప్పుడన్నా పడిన దగ్గర నొప్పులు అనేవి ఎక్కువగా అనిపించడం, చేస్తున్న ఒక వృత్తి పట్ల కాస్తంత ధ్యాస అనేది తక్కువగా ఉండడం, ఇంట్రెస్ట్ లేకుండా ఉండడం, ఏ పని కూడా చెయ్యాలి అని చెప్పి అనిపించకపోవడం, ఊరికూరికే అలసిపోతూ ఉండటం, ఇటువంటివన్నీ కూడా ఇప్పుడు ప్రస్తుతం అనేది మీ యొక్క లైఫ్ స్టైల్లో చాలా భాగం అయిపోయాయి అన్నమాట. అంటే ఇటువంటి చిన్న చిన్న సమస్యలు అనేవి మీ జీవితంలో ప్రతిరోజు కూడా మీరు ఎదుర్కొంటూ ఉన్నారు. అసలు ఈ ప్రాబ్లం అనేది లేకుండా ఉంటే నేను హ్యాపీగా ఉండగలను అని చెప్పి కొన్ని ప్రాబ్లమ్స్తో కూడా బాధపడుతున్నారు. మీరు ఒక కార్యాన్ని అయితే ఎంచుకున్నారనమాట. ఇటు గృహ నిర్మాణం కోసమైనా కానీ, లేదంటే ఇటు గోల్డ్ కొనాలి అని చెప్పి అనుకోవటం కానీ, దాని పట్ల కూడా కొంచెం స్ట్రెస్ ఫీల్ అవుతూ ఉన్నారు. మీకున్న ఎటువంటి ప్రాబ్లమ్స్ అయినా కానీ, ఎటువంటి సమస్యలనైనా కానీ అన్నింటినీ కూడా పరిష్కరించుకోవడానికి అమ్మవారి యొక్క అనుగ్రహం అనేది మీ మీద పడింది అని చెప్పి చెప్పుకోవచ్చు. కాబట్టే దసరాలోపు ఈ వీడియో మీ కంట పడితే అదృష్టమే అని చెప్పి చెప్పడం జరిగింది. ఏం చేయాలి అంటే కనుక మనకి ఇప్పుడు శరన్నవరాత్రులు అనేవి జరుగుతూ ఉన్నాయి. అక్టోబర్ 2వ తారీఖు మనకు విజయదశమి అయితే వస్తుంది. ఈ యొక్క శరన్నవరాత్రులలో మీకు ఈ వీడియో అనేది నవరాత్రుల్లో పడినా కానీ, లేదా విజయదశమి రోజుకు మీరు ఈ వీడియో చూసినా కానీ, ఇది ఒక్కరోజు చేసుకున్నా పర్వాలేదండి. ఈ ఒక్కరోజు మీరేం చేయాలి అన్న మాటకి వస్తే కనుక మీరు ఈ ఒక్కరోజు కూడా చక్కగా ఉదయాన్నే నిద్ర లెగవండి. నిద్ర లేచిన తర్వాత ఇల్లు వాకిళ్ళు అన్నింటినీ కూడా శుభ్రపరచుకోండి. గడపలకి చక్కగా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోండి. ఇంకా వాకిట్లో ముగ్గు పెట్టుకోండి. చక్కగా ఇల్లంతా తడిగుడ్డ పెట్టి కాస్త పసుపు వేసి ఆ నీళ్ళల్లో తడిగుడ్డ పెట్టి తుడుచుకోండి. దేవుని పటాలు కూడా మంచిగా నీట్గా తడిగుడ్డ పెట్టి తుడుచుకొని గంధుమ రాసి కుంకుమ బొట్లు పెట్టి అలంకరించుకోండి. ఈ విధంగా చేసిన తర్వాత నీట్గా మీరు కూడా తలస్నానం చేయండి. ఇది ఫస్ట్ రోజు చేస్తే సరిపోతుందన్నమాట. మీరు ఇప్పుడు నేను చెప్పేది 3 రోజులైనా చేసుకోవచ్చు, 5 రోజులైనా చేసుకోవచ్చు, లేదా పండుగ రోజు ఒక్క రోజైనా కూడా చేసుకోవచ్చు. ఈ విధంగా మీరు మంచిగా తలస్నానం చేసిన తర్వాత ఉతికిన బట్టలు అనేవి కట్టుకోండి. ఉతికిన బట్టలు అంటే ఇక్కడ నలుపు రంగు వస్త్రాలు ధరించకూడదు, నలుపు రంగు జాకెట్ ముక్క కూడా వేసుకోకూడదు, గుర్తుంచుకోండి. నలుపు అనేది పనికిరాదు. ఇక మిగిలిన రంగులు ఏవైనా కూడా ధరించవచ్చు అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఇక మీరు అమ్మవారికి ఇష్టమైన పూలతోటి, అంటే ఈ పువ్వు ఆ పువ్వు అనేం లేదు, ఏ పూలతోనైనా కూడా మీరు అమ్మవారిని అలంకరించుకోండి. అంతేకాకుండా కొంతమంది ఇప్పుడు మనకి సోషల్ మీడియాలో ఈ పూలతోటే అలంకరించాలి, అమ్మవారికి మూడో రోజు ఈ రంగు పూలు అలంకరించాలి, నాలుగో రోజు ఈ రంగు పూలు అలంకరించాలి అని చెప్పి చెప్తూ ఉన్నారు. అలా ఏమీ అవసరం లేదండి. అమ్మవారికి ఇక్కడ భక్తి ముఖ్యము, నమ్మకం ముఖ్యము అమ్మ మీద మనకి. అంతేకాని మనకి ఈ పూలు పెట్టండి, నాకు ఈ పూలు పెట్టండి అని చెప్పి అమ్మ ఎప్పుడూ కూడా ఎక్కడా కూడా అడిగిందే లేదనమాట మన పురాణాలలో. కాబట్టి ప్రత్యేకించి అమ్మకు మంచిగా పూలైతే పెట్టండి. ఈ విధంగా పూలు పెట్టుకున్న తర్వాత మీ దగ్గర అమ్మవారి యొక్క చిన్న విగ్రహం ఉంటే పర్వాలేదు. ఒకవేళ లేని పక్షంలో మీరు తెచ్చుకోవాల్సిన అవసరం కూడా లేదు. మీరు ఒక తమలపాకును తీసుకోండి. ఆ తమలపాకును శుభ్రంగా కడుక్కోండి. కడుక్కున్న తర్వాత తమలపాకును మీరు దేవుడి గుట్లో పెట్టుకోండి. ఒక రూపాయి బిళ్ళను తీసుకోండి. రూపాయి బిళ్ళని పాలతో కడగండి. పాలతో ఎందుకు కడగమన్నాము అంటే కనుక ఆ రూపాయి బిళ్ళ ఆ చెయ్యి ఈ చెయ్యి మారి వస్తూ ఉంటుంది కాబట్టి రూపాయి బిళ్ళని పాలతో కడిగితే దోషాలన్నీ పోతాయన్నమాట. ఎటువంటి మైలు అనేది ఉండదు. ఈ విధంగా పాలతో కడిగిన తర్వాత నీటితో కూడా కడిగి ఆ రూపాయి బిళ్ళకి కాస్త గంధము రాసి కుంకుమ బొట్టు పెట్టి ఆ రూపాయి బిళ్ళనే మనం అమ్మవారి స్వరూపంగా భావించుకొని ఆ తమలపాకు మీద పెట్టుకోవాలన్నమాట. కొంతమంది శ్రీచక్రం మీద కూడా ఈ యొక్క కుంకుమ పూజ అనేది చేస్తూ ఉంటారు. ఒకవేళ మీ దగ్గర శ్రీచక్రం ఉంటే శ్రీచక్రం కూడా పెట్టుకోవచ్చు. ఈ విధంగా పెట్టుకున్న తర్వాత మీరు చిటికెను వేలుని చూపుడు వేలుని వదిలిపెట్టేసేసి మిగతా 3 వేళ్లతోటి చిటికెడు కుంకుమ చిటికెడు కుంకుమ తీసుకొని ఆ రూపాయి బిళ్ళ మీద చిటికెడు కుంకుమను చిటికెడు కుంకుమను వేసుకుంటున్న ప్రతిసారి కూడా శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః అనే ఈ యొక్క మంత్రాన్ని 108 సార్లు పఠించుకోండి. మంత్రం చెప్పుకునే ముందు మీ యొక్క సంకల్పాన్ని కూడా చెప్పుకోండి. అంటే మీకు ఏ కష్టం ఉంది, ఏ కష్టం నుంచి మీరు బయటపడాలి అనుకుంటున్నారు, ఏ కోరిక ఉంది మీకు, ఏ కోరిక తీరాలి అని చెప్పి అనుకుంటున్నారు, ఏ బాధలున్నాయి మీకు, ఏ బాధల నుంచి బయటపడాలి అనుకుంటున్నారు, ఏవైతే అనుకున్న పనులు జరగడం లేదు అని చెప్పి అనుకుంటున్నారో అవి జరగాలి అని చెప్పి కోరుకుంటున్నారో వాటన్నింటినీ కూడా మీరు అమ్మతోటి చెప్పుకోండి. అమ్మతో చెప్పుకున్న తర్వాత 108 సార్లు ఈ విధంగా అమ్మకు చిటికెడు కుంకుమ చిటికెడు కుంకుమ వేసుకుంటూ శ్రీమాత్రే నమః అనే మంత్రాన్ని పఠించుకుంటూ అమ్మకు కుంకుమ పూజ అనేది చేసుకోండి. అమ్మకు ఇక్కడ నైవేద్యం పెట్టే విషయంలో కూడా చాలామంది కూడా ఈ రోజు ఈ నైవేద్యం పెట్టాలి, దసరా రోజు ఈ నైవేద్యం పెట్టాలి, గారెలు పెట్టాలి, పులిహార పెట్టాలి, దద్దోజనం పెట్టాలి, ఇలా రకరకాలుగా అనుకుంటూ ఉంటారు. అవేవి కూడా అవసరం లేదండి. అమ్మకు మనం ప్రేమతో ఒక అరటి పండు పెట్టినా కూడా స్వీకరిస్తుంది. లేకపోతే ఖర్జూర పండ్లు 2 పెట్టండి, లేదంటే 4 కిస్మిస్లు పెట్టండి, లేకపోతే 2 బాదం పప్పులు పెట్టండి. ఏవి పెట్టినా కూడా అమ్మ ఇష్టంగా స్వీకరిస్తుంది అనమాట. అమ్మకి మనకి ఆ యొక్క కంటి చూపు నుంచి ఆ యొక్క మనం పెట్టిన నైవేద్యం మీద ఆ చూపు పడినప్పుడు ఆ నైవేద్యం అనేది మనకి ఎంతో శక్తితో ప్రసాదంగా మారుతుందన్నమాట. ఆ ప్రసాదాన్ని మనం స్వీకరించినప్పుడు అమ్మ యొక్క అనుగ్రహం అనేది మన మీద పడుతుందన్నమాట. కాబట్టి మనం ఏది పెట్టాము అన్నది ముఖ్యం కాదు, ఎంత ప్రేమతో అమ్మకు పెట్టాము అన్నదే ముఖ్యం. ఆ విషయాన్ని గుర్తుంచుకోండి. ఈ విధంగా మీరు ప్రసాదం అంటే నైవేద్యాన్ని పెట్టిన తర్వాత మీరు ఈ యొక్క కుంకుమ పూజ 108 సార్లు ఈ మంత్రంతో చెప్పుకున్న తర్వాత మీ యొక్క సంకల్పాన్ని చెప్పుకున్న తర్వాత చక్కగా అమ్మకు హారతి ఇవ్వండి. హారతి ఇచ్చేటప్పుడు కూడా మంగళహారతి పాట పాడాలా, ఈ పాట పాడాలా, ఆ పాట పాడాలా అని కూడా ఏమనుకోవాల్సిన అవసరం లేదండి. మీకు ఏమి రాకపోయినా కూడా ఒక చేత్తో గంటను కొడుతూ మరొక చేత్తో హారతిని ఇస్తూ ఆ హారతి వెలుగులో అమ్మని చూస్తూ చక్కగా హారతినివ్వండి. ఆ యొక్క హారతి వెలుగులో అమ్మ ఎంత అందంగా కనిపిస్తుందో ఒక్కసారి ఆలోచించండి. అది గుర్తు తెచ్చుకుంటేనే మనకు ఒక గూస్ బంప్స్ అనేవి వస్తాయన్నమాట. ఆ యొక్క హారతి వెలుగులో అమ్మని దర్శించుకోండి, అదే పుణ్యం అన్నమాట. ఈ విధంగా అమ్మకి ఒక్కరోజు చేసుకున్న చాలండి. అమ్మ మనకి ఎవరైతే కుంకుమ పూజ చేస్తారో ఆ యొక్క కుంకుమ పూజ చేసిన వాళ్ళ యొక్క కోరికలు, సంకల్పాలు, బాధలు, కష్టాలు, నష్టాలు, దుఃఖాలు అన్నింటినీ కూడా తొలగిస్తుందన్నమాట. కాబట్టి తులారాశి వారు ఈ యొక్క శరన్నవరాత్రులను ఖచ్చితంగా ఉపయోగించుకోండి. ఒక్కరోజు చేసినా పర్వాలేదు. ఈ యొక్క కుంకుమ పూజ చేసేటప్పుడు పాటించవలసిన నియమాలు ఏంటి అంటే కనుక, కుంకుమ పూజ చేసేటప్పుడు భోజనం చెయ్యక ముందలే చేయాలి. అంటే ఉదయం పూటే చేసుకోవాలి. ఉదయం తలస్నానం చేసిన తర్వాత పూజ చేసుకున్న తర్వాత అల్పాహారం తీసుకోండి. మధ్యాహ్నం మామూలుగా భోజనం తీసుకోండి. రాత్రి సమయంలో కూడా అల్పాహారం కానీ లేదంటే పాలు పండ్లు కానీ తీసుకొని నేలపడక పడుకోండి. ఒకవేళ పడుకోలేము అనుకున్నా కూడా ప్రాబ్లం ఏమీ లేదండి. చక్కగా మంచం మీద పడుకోవచ్చు. అమ్మకు చెప్పుకోండి, మేము పడుకోలేకపోతున్నామమ్మ, మేము కింద పడుకోలేక ఇబ్బంది పడతాము, మాకు బాడీ పెయిన్స్ ఉన్నాయి లేదా మాకు ఈ సమస్య ఉంది అని చెప్పి చెప్పుకొని చక్కగా మంచం మీద పడుకోండి. మనకి కావాల్సింది అమ్మ మీద ప్రేమ, నమ్మకం, భక్తి, విశ్వాసమే తప్ప ఎటువంటివి కూడా ఏమీ లేవు. కాకపోతే నాన్ వెజ్ ఒక్కటి తినకూడదు. భార్యాభర్తలు ఇద్దరూ కూడా కాస్త దూరంగా ఉండాలన్నమాట. ఈ చిన్న నియమాన్ని పాటిస్తే సరిపోతుంది. ఈ విధంగా చేసుకోవడం వల్ల తులారాశి వారు అనుభవిస్తున్న కష్టాలన్నీ పూర్తిగా తొలగిపోతాయి. డబ్బు పరంగా చూసుకుంటే ధనం మీకు బాగా కలిసి వస్తుంది. ఎటువంటి సమస్యలున్నా దూరం అయిపోతాయి. మీ యొక్క గ్రహస్థితి గతులలో ఎటువంటి కష్ట నష్టాలు అనేవి ఏర్పడుతున్నా అవన్నీ దూరం అయిపోయి మీ యొక్క గ్రహస్థితిగతులు మీకు అనుకూలంగా మారతాయి. మీరు పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది. ధనలక్ష్మి మీ చేతిలో నిల్వ ఉంటుంది. మీరు ఏది అనుకుంటే అది జరిగి తీరుతుంది. రాసి పెట్టుకోండి. అర్థమైంది కదా? మరి తులారాశి వారికి ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చిన వెంటనే హైప్ అని వస్తుంది. హైప్ ఇచ్చి కింద పాయింట్స్ మీద క్లిక్ చేస్తే ఈ వీడియో మరి కొంతమంది తులారాశి వారికి చేరుకుంటుందన్నమాట. ఖచ్చితంగా లైక్ ఇచ్చి హైప్ ఇవ్వండి. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా పరమేశ్వరుని ఆశీస్సులు, ఆ దుర్గమ్మ తల్లిదేవి ఆశీస్సులు మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములండి. జై దుర్గమ్మ తల్లి.